ఇప్పుడు ఏంది ఇబ్బంది మరి?
కాకపోతే ఇప్పుడు లైట్గా బ్యాక్ పెయిన్ వస్తుంది.
మూత్రంలో మంట కానీ, వాంతులు అయినట్టు?
మంట ఏం లేదు. వాంతులు ఇట్లా ఏం లేవు.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీకు ఆపరేషన్ అయ్యి?
1 ఇయర్ దాటింది.
1 ఇయర్. అప్పుడేమైనా కిడ్నీలో స్టోన్స్ ఉండేనా?
స్టోను.
నమస్కారం అండి, నేను doctor Srinivas, consultant urologist and andrologist. ఈరోజు మనం భువనగిరి పట్టణము శ్రీ శ్రీనివాస కిడ్నీ సెంటర్లో మనం ఉచితంగా వైద్య శిబిరం నిర్వహించాము. అందులో దాదాపు భువనగిరి మరియు పరిసర ప్రాంతాల నుంచి దాదాపు 200 మంది పాలు పంచుకున్నారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా మనము ఉచితంగా మన కిడ్నీకి సంబంధించిన వైద్య పరీక్షలు మరి దానికి సంబంధించిన మెడిసిన్స్ ఏమున్నా కూడా మనం ఫ్రీగానే పంపిణీ చేశాము. సో ఈ క్యాంపుని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన భువనగిరి ప్రజలందరూ సద్వినియోగం చేసుకున్నందుకు ధన్యవాదాలు. ఇదే కాకుండా ఇంకా మున్ముందు కూడా ఇలాంటి వైద్య శిబిరాలు ఎన్నో కూడా నిర్వహించాలని మేము అనుకుంటున్నాము. సో ఇలాగే ఇలాంటి సపోర్ట్ మనకి ఫ్యూచర్లో కూడా మీరందరూ కూడా ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
శ్రీనివాస కిడ్నీ సెంటర్లో ఉచిత వైద్య శిబిరం జరుపుతున్నాము. సో మార్నింగ్ నుంచి మన దగ్గర 150, 200 మంది పేషెంట్స్ రావడం జరిగింది. మా వద్ద ఉచిత ఈ బ్లడ్ టెస్ట్లు ఇంకా మందులు ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా ఎక్కువ ఇబ్బందులు ఉన్న పేషెంట్స్కి రిఫర్ చేయడం జరుగుతుంది. సో మార్నింగ్ నుంచి మా దగ్గర బాగానే వస్తున్నారు పేషెంట్స్. ఇలాంటి వైద్య శిబిరాలు మళ్ళీ జరపబోతున్నాము. సో మన పట్టణ ప్రజలందరూ దీన్ని సహకరించారు. బాగా సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.